హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం వినడము చదవడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో విశేష ఫలితాన్ని ఇస్తుంది. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో చాతుర్మాస్య వ్రత ప్రభావం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 20వ రోజు 20వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. ఓం నమః శివాయ. 20వ అధ్యాయము పురంజయుని పతనం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్యుల వారికి అత్రి మునీంద్రుల వారికి జరిగిన సంభాషణ వివరిస్తాను. ఒకరోజు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మహత్యమును వివరించమని అడుగుచు, ధర్మవేత్తలలో శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, ఆపద్ధర్మ శ్రవణమందు కార్తీక మహత్యము తగిన సమయమని చేర్చబడింది. ఆ కార్తీక మహిమ వినగోరుచున్నాను అనగా అత్రి అందుకు అంగీకరించి వివరించడం ఆరంభించారు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీక మాసంతో సమానమైన నెల మరొకటి లేదు. ఈ మాసంలో నదీ స్నానము, దీపదానము కోరికల్ని సిద్ధింపజేస్తాయి. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను విను. పూర్వము త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పాలించాడు. సంపద మదం వల్ల చెడ్డవాడుగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని, మణిమాన్యాలు అపహరించాడు. లోభత్వం, కఠినం, బ్రాహ్మణ ద్వేషం కలవాడై బంగారం దొంగలించే వాళ్లతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. ఇంతలో కాంబోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. పురంజయుడు చతురంగ బలాలతో శత్రువుల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. యుద్ధభేరీల ధ్వనులు మిన్నుముట్టాయి. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 20వ అధ్యాయం సంపూర్ణం. Thank you for watching.